సెప్టెంబర్ 17 విలీనమా విమోచనమా? పార్టీలు మారినా మారని వైఖరి. సెప్టెంబర్ 17 ముందు రాజకీయ రాద్ధాంతం, పార్టీకో తీరుగా ఉత్సవాలు. నాడు BRS వర్సెస్ బీజేపీ, నేడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. BRS ఆధ్వర్యంలో గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో సమైక్యత ఉత్సవం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రజాపాలన దినోత్సవం. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ విమోచనం పేరిట ఉత్సవాలు. BRS Congress చేస్తున్నవి విమోచనే కాదంటున్న బీజేపీ పార్టీ. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న తెలంగాణ విమోచన దినోత్సవానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆహ్వానం ఉన్నా కూడా వేడుకలకు రాకపోవడంపై బీజేపీ విమర్శలు చేస్తుంది. కర్ణాటకలో, మహారాష్ట్రలో ఓవైసీ ప్రాబల్యం లేదు కాబట్టి అక్కడ వేడుకలు నిర్వహిస్తున్నారని, తెలంగాణలో ప్రభుత్వాలు భయపడి తెలంగాణ విమోచన దినాన్ని నిర్వహించడం లేదని బీజేపీ బహిరంగంగానే విమర్శిస్తుంది. తెలంగాణలో మరొకసారి రాష్ట్ర విమోచన లేదా తెలంగాణ విముక్తి వ్యవహారం చర్చకు వచ్చింది. అయితే ఈ వివాదం మరోసారి రాజుకుంది. వివిధ పార్టీల మాటల తూటాలతో వాడి వేడి చర్చ సాగుతుంది. సెప్టెంబర్ 17వ తేదీ వస్తుందనేసరికి ఎప్పుడు ఇదే పరిస్థితి. సెప్టెంబర్ వస్తే చాలు తెలంగాణ విముక్తి పేరిట రాజకీయాలు మొదలవుతాయి. సిద్ధాంత రాద్ధాంతాలు మొదలు. అదే ఇప్పుడు కొనసాగుతుంది. అధికారంలో ఉన్న పార్టీకి బీజేపీకి మధ్య డైలాగ్ వార్ ఓ రేంజ్ లో ఈ రోజుపై యుద్ధ వాతావరణం నెలకొంటుంది. BRS అధికారంలో ఉన్నన్నాళ్ళు సమైక్యత దినోత్సవం పేరుతో ఉత్సవాలు జరిగాయి. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో ప్రజాపాలన దినోత్సవం పేరుతో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి 32 జిల్లాల్లో జాతీయ పతాకావిష్కరణకు ప్రజాప్రతినిధుల పేర్లను ఖరారు చేశారు. ఉత్సవాలను జరిపి తీరుతామని కాంగ్రెస్ అంటుంటే, మరోపక్క ఇది ముమ్మాటికి విమోచన దినం అని బీజేపీ అంటోంది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం విమోచనం పేరుతో వేడుకలు చేసుకుంటుంటే మనం మాత్రం ఏడాదికో పేరుతో జరుపుకోవడం ఏమిటని రాష్ట్ర ప్రజానికం ప్రశ్నిస్తుంది. కేంద్ర మంత్రులకు ఆహ్వానాలు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల 17వ తేదీన తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ వేడుకల్లో పాల్గొనాలంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్లకు సీఎం రేవంత్ రెడ్డి లేఖలు రాశారు. 1948 సెప్టెంబర్ 17న తెలంగాణలో ప్రజాస్వామిక పాలన శకం ఆరంభమైన సందర్భాన్ని పురస్కరించుకొని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందని వెల్లడించారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్ లో జరిగే కార్యక్రమాలకు హాజరు కావాలని కేంద్ర మంత్రులకు రాష్ట్ర ప్రభుత్వం పిలుపునిచ్చింది. కేసీఆర్ పాలనలో అలా.
BRS హయాంలో సెప్టెంబర్ 17న జాతీయ సమైక్యతా దినోత్సవం పేరుతో ఉత్సవాలు జరిగాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో సెప్టెంబర్ 17న విమోచన దినోత్సవం జరపాల్సిందేనని ఆ ఉద్యమ సమయంలో కేసీఆర్ డిమాండ్ చేశారు. ఆనాటి వ్యాఖ్యలను బీజేపీ ప్రతి ఏడాది గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ కేసీఆర్ అధికారంలో ఉన్నన్నాళ్ళు చేసింది లేదు. మజ్లిస్ పార్టీతో ఉన్న సంబంధాల కారణంగానే కేసీఆర్ విమోచన దినోత్సవం జరపలేదని కమలనాథులు విమర్శలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ పేరు మార్చి జరుపుతుండడంపై మండిపడుతున్నారు. విమోచన ఉత్సవాలకు బీజేపీ ఏర్పాట్లు. ప్రతి ఏడాదిలానే ఈసారి కూడా తెలంగాణ విమోచన దినోత్సవానికి ఏర్పాట్లు చేస్తుంది బీజేపీ. కొన్నేళ్లుగా కేంద్ర సహకారంతో ఉత్సవాలు జరుగుతున్నాయి. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో ఏర్పాట్లు జరుగుతుండగా శనివారం బీజేపీ ఎంపీ లక్ష్మణ్ పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న తెలంగాణ విమోచన దినోత్సవ సంబురాలకు అందరూ రావాలని కోరారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా కార్యక్రమాలు ఉంటాయని స్పష్టం చేశారు. 2022 నుంచి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ వేడుకలు నిర్వహిస్తుందని తెలిపారు. నాటి తెలంగాణ చరిత్రను సమాజానికి కళ్ళకట్టేలా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆనాడు ఇస్లాం స్టేట్ ఏర్పాటుకు సన్నద్ధం చేసుకుంటున్న నిజాం ప్రైవేట్ రజాకారుల సైన్యంపై ప్రజలు వీరోచిత పోరాటం చేశారని గుర్తు చేస్తున్నారు. పటేల్ చొరవతో తెలంగాణకు స్వతంత్రం వచ్చిందన్నారు. కర్ణాటకలో, మహారాష్ట్రలో ఓవైసీ ప్రాబల్యం లేదు కాబట్టి అక్కడ వేడుకలు నిర్వహిస్తున్నారని, తెలంగాణలో ప్రభుత్వం భయపడి నిర్వహించేందుకు వెనుకాడుతుందని మండిపడ్డారు. విమోచన వేడుకలను అధికారికంగా నిర్వహించాలని నాడు రోశయ్య ప్రభుత్వాన్ని అడిగిన కేసీఆర్ అధికారంలోకి వచ్చాక 10 ఏళ్లు ఓవైసీకి లొంగిపోయి నిర్వహించలేదన్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో బీజేపీ పాత్ర ఏముందని అడుగుతున్నారని, కొంతమంది కుహాన లౌకిక శక్తులు చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని బీజేపీ నేతలు మండిపడ్డారు. రజాకారులు ముస్లింలే కానీ ముస్లింలందరూ రజాకారులు కాదని చెప్పారు. విమోచన వేడుకలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం ఇచ్చామని, ఆయన మజ్లిస్ పార్టీకి భయపడుతున్నారని ఆరోపించారు. సెప్టెంబర్ 17 ఈ రోజు తెలంగాణ చరిత్రలో ఎన్నటికీ గుర్తుండిపోయే రోజుగా వస్తుంది. కొన్నేళ్ల సుదీర్ఘ సంవత్సరాల తర్వాత నిజాం నిరంకుశత్వ పాలన నుంచి తెలంగాణ ఇదే రోజున అనగా 1948 సెప్టెంబర్ 17న ప్రజాస్వామ్యంలో కలిసిందని గుర్తు చేసుకుంటున్న పార్టీ ఈ వేడుకలను రకరకాల పేర్లతో జరుపుతున్నారు. అదే రోజున హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైంది. అయితే సెప్టెంబర్ 17న ప్రతి ఏడాది కూడా తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య రాజకీయ యుద్ధం కొనసాగుతూనే ఉన్నది. అధికారంలో ఏ పార్టీ ఉన్నా కూడా సెప్టెంబర్ 17 విషయంలో మాటల యుద్ధం తప్పడం లేదు. సెప్టెంబర్ 17ను ఒక్కో పార్టీ ఒక్కో విధంగా జరుపుకుంటూ వస్తున్నాయి.
ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేళ జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండా ఆవిష్కరించాలని ప్రభుత్వం సూచించింది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. అయితే గత కొంతకాలంగా సెప్టెంబర్ 17 నిర్వహణపై నెలకొన్న వివాదం గురించి తెలిసిందే. సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నది. హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ లో అధికార కార్యక్రమాలను నిర్వహిస్తున్న విషయం విదితమే. ఇటు గతంలో అధికారంలో ఉన్న BRS పార్టీ కూడా సెప్టెంబర్ 17ను జాతీయ సమైక్యతా దినోత్సవంగా జరిపిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరోసారి అధికారంలో ఉన్న పార్టీ మారినా సెప్టెంబర్ 17 వివాదం మాత్రం తొలగిపోలేదు.